సో నమస్తే అన్న, ముందుగా ఇప్పుడు 18వ తారీఖు అయితే ఇది పెద్ద ఎత్తున బంద్కు పిలుపునిస్తామని అంటున్నారు. అలాగే 24వ తారీఖు మేమందరం కూడా బీసీ సంఘాలు అందరూ అధ్యక్షులందరం కూడా అలాగే ప్రజలందరం కలిసి పెద్ద ఎత్తున ఒక సభ నిర్వహించబోతున్నామని చెప్తా ఉన్నారు. ముందుగా దాని గురించి ఏం చెప్తారన్న?
నా పేరు ambala narayana goud. నేను BC political front state convener. ఈ నెల 18 తారీఖున జాజుల శ్రీనివాస్ గౌడు, ఆర్ కృష్ణయ్య గారు ప్రకటించిన బంద్కు బీసీ పొలిటికల్ ఫ్రంట్గా మేము స్వాగతిస్తున్నాము. దాంతోపాటు ఈరోజు మరి బీసీల 42% రిజర్వేషన్ల సాధన సమితి ఆధ్వర్యంలో పెద్దలు జస్టిస్ ఈశ్వరయ్య గారు, అదేవిధంగా చిరంజీవులు సార్ గారు, బాలగోని బాలరాజు గౌడ్ గారు, మేమంతా కూడా మరి 24 తారీఖున మరి అన్ని కుల సంఘాలను, అన్ని బీసీ సంఘాలను, తెలంగాణలో ఉండే ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలందరినీ కలుపుకొని ధర్నాకు మరి 24 తారీఖు ఇందిరా పార్కు దగ్గర పిలుపునివ్వడం జరిగింది. దాన్ని కూడా మరి అన్ని బీసీ సంఘాలు, కుల సంఘాలు విజయవంతం చేయాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా కోరుతున్నాము. ముఖ్యంగా ఈరోజు తెలంగాణ ఉద్యమం ఏ రకంగా అయితే మరి బలోపేతమైందో, మరి ఈరోజు బీసీ ఉద్యమం కూడా ఒక పెద్ద ఎత్తున ఆ వైపే ప్రయాణిస్తుంది. తెలంగాణ ఉద్యమం యొక్క భావాజాల వ్యాప్తి ఏ విధంగా జరుగుతుందో ఈరోజు బీసీ ఉద్యమం యొక్క భావజాల వ్యాప్తి కానీ దాని యొక్క ఉనికి కానీ అదే విధంగా ముందుకు పోతుంది. మరి దీనికి అన్ని వర్గాల ప్రజలు ఆదరించే విధంగా ఉంది. ఇందులో న్యాయం ఉంది, ధర్మం ఉంది. కాబట్టి ఈ ఉద్యమం విజయవంతం అవుతుందని చెప్పి మేము భావిస్తున్నాము. ముఖ్యంగా 42% బీసీల రిజర్వేషన్లు, విద్య, ఉద్యోగ, అదేవిధంగా రాజకీయ రిజర్వేషన్లు అమలు కావాలంటే మా యొక్క ఈ జేఏసీ తీర్మానం ఏంటంటే చట్టబద్ధంగా 9 షెడ్యూల్లో పెడితేనే సాధ్యమవుతుంది. మరి దానికి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండూ కలిసి కూడా మరి ఒత్తిడి మరి బీసీ సంఘాలుగా మేమంతా కూడా వాళ్ళ మీద తీసుకురావాలంటున్నాము. రేపు ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా జాజుల శ్రీనివాస్ గారు కూడా జీవోల ద్వారా ఇది సాధ్యం కాదని మేము భావిస్తున్నాం.
ఇప్పుడు ఈ జీవో నెంబర్ 9 గురించి ఏం చెప్తాను?
జీవో 9 నెంబరు మనకు మొన్న హైకోర్టులో మనకు స్టే రావడంతో అది 6 వారాల పాటు వాయిదా పడ్డది.
వాయిదా పడింది, అవును.
మరి రేపు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు ఈరోజు సుప్రీంకోర్టులో వాళ్ళు కూడా దాని మీద దావా వేయడము, దాని మీద న్యాయ విచారణ కోసం వాళ్ళు వెళ్ళడం జరిగింది. మేమేమన్నామంటే ఇది కూడా మనకు జీవోల ద్వారా సాధ్యం కాదని చెప్తున్నాం. కోర్టు తీర్పులు మనకు అనుకూలంగా రావని చెప్తున్నాం. ఇది కేవలంగా చట్టం దాలుస్తేనే, 9 షెడ్యూల్లో పెడితేనే సాధ్యమవుతుందని చెప్పి మేము భావిస్తున్నాము. ఎందుకంటే అనేక జీవోలు అన్నీ కూడా కొట్టివేయబడ్డాయి. మనకు బీహార్లో కానీ, మధ్యప్రదేశ్లో కానీ, మహారాష్ట్రలో కానీ ఎన్నికలు జరిగినాక కూడా అక్కడ రద్దయినాయి. మనమేమున్నామంటే రాజ్యాంగ రక్షణ చట్టాల ద్వారానే మనకు న్యాయం జరుగుతుంది. మరి ఆ వైపు ఇప్పుడు తుమ్మిదే ఊడిపోయే ముక్కు లాంటి ఈ జీవులతో సాధ్యం కాదు. కేవలం రాజకీయ రిజర్వేషన్లతోనే కూడా మేము కోరతలేము. ఎందుకంటే భవిష్యత్తులో మన బీసీ పిల్లలకు విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లు కావాలని భావిస్తున్నాం. ఎందుకంటే ఈ రిజర్వేషన్లు కేవలము ఈ రాజకీయ రిజర్వేషన్లు 42% బిల్లు జీవో ద్వారా పెట్టారు. మరి అట్లా కాదు మేము కోరేది. దీనికి శాశ్వతంగా మా జనాభా దాదాపు 60% బీసీలది, 60% రిజర్వేషన్లకు సంబంధించి 42% పెడుతున్నారు. ఈ 42% కూడా జీవోల ద్వారా పెట్టి మరి ఎన్నికలకు పోయినాక కొట్టివేయబడితే అన్యాయం జరుగుతుంది. కాబట్టి కేవలం రాజకీయ రిజర్వేషన్లతో పాటు విద్యా ఉద్యోగాలలో కూడా మరి పార్లమెంట్లో బిల్లు తీసుకొచ్చి 9 షెడ్యూల్లో పెడితేనే మాకు న్యాయం జరుగుతుందని మేము భావిస్తున్నాం. ఇప్పటికీ అనేక బీసీ కులాలు చట్టసభలలో పోలే, వార్డు నెంబర్ కాలే, సాకలి కానీ మంగళోళ్ళు కానీ కుమ్మరోళ్ళు కానీ అనేక బీసీ కులాలు, పూసలోళ్ళు, వడ్డరోళ్ళు, చాలా కులాలు ఇప్పటికి కూడా చట్టసభలలో పోలేని పరిస్థితి, కనీసం వార్డు నెంబర్ కాలేని పరిస్థితి. ఈరోజు బీసీ సమాజంలో చాలా చైతన్యం వచ్చింది. గ్రామీణ ప్రాంతాల్లో అందరి చేతులలో ఫోన్ వచ్చింది, అందరూ కూడా విద్యావంతులు అయ్యారు. మరి వాళ్ళ యొక్క హక్కులు సాధించాలంటే ఈ 70 ఏళ్ళ ఈ భారత స్వాతంత్ర లో మనకు ఈ వర్గాలకు న్యాయం జరగాలి కదా. గణతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకున్నాం. ఏది మనకు అంబేద్కర్ రాజ్యాంగం రాసినాక. ఆ గణతంత్రం అంటే ఏంటంటే, గణం అంటే లెక్కలు, ఎవరి లెక్క ఎంతనో వాళ్ళ జనాభా ఎంతనో వాళ్ళకు న్యాయం జరగాలని చెప్పి మన గణతంత్ర దినోత్సవాన్ని మనం అనుకున్నాం. కేవలం స్వాతంత్రం వచ్చినాక మరి దాదాపు బీసీలో ఒక 4-5 కులాలు ఉన్నత వర్గాల చేతులనే మొత్తం కూడా ఈరోజు చట్టసభలలో వాళ్ళే. ఒక రెడ్డి సామాజిక వర్గం 48 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, వెలుమలు ఒక 10 మంది ఉన్నారు, కమ్మలు 5 ఉన్నారు. ఇట్లా ఉన్నత వర్గాలకు సంబంధించిన వాళ్ళే చట్టసభలలో పోగలుగుతారు. మరి ఈ దేశానికి మరి బండలు కొట్టిన ఒక వడ్డీరన్నా, బట్టలు ఉతికిన ఒక చాకలన్నా, కుండలు చేసిన ఒక కుమ్మరన్నా, ఈ విధంగా చేపలు పట్టిన ఒక బెస్సన్న మరి కనీసం వార్డు నెంబరు సర్పంచులు కాలేని పరిస్థితులు ఉంది. మరి వీళ్ళు గణతంత్ర రాజ్యంలో వీళ్ళకి న్యాయం జరగాల్సిన అవసరం ఉందని చెప్పి మేము భావిస్తున్నాము. ఈరోజు గణతంత్ర దినోత్సవంలో ఒక్కరి బువ్వ 10 మంది బువ్వ ఒక్కడే తినే పరిస్థితి ఈరోజు ఉంది. మరి అలాంటిది కరెక్ట్ కాదు. మరి దేశ స్వాతంత్ర ఫలితాలు అందరికీ అందినప్పుడే న్యాయం జరుగుతుంది. మరి అంబేద్కర్ కూడా అదే చెప్పిండు, మనం ఎవరి వాటా ఎంతనో వాళ్ళకు కేటాయిస్తామని చెప్పి మరి భారత రాజ్యాంగాన్ని మనం రాసుకున్నాము. కానీ ఇప్పటి వరకు అది న్యాయం జరుగుతలేదు. విద్యా ఉద్యోగాలలో, రాజకీయాలలో మా బీసీ సామాజిక వర్గాలకు చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఆ న్యాయం జరిగేంత వరకు మరి బీసీలు బీసీ పొలిటికల్ ఫ్రంట్గా మేము కార్యాచరణను ఈరోజు ప్రకటించినాం.